నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది రెండవ సంక్రాంతి. రేపు భోగి సంక్రాంతి పండుగలు నిర్వహించుకుంటున్నాం. మరి ఈ ప్రభుత్వ హయాంలో రైతు సమస్యలపైన ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది, మరి వైసీపీ హయాంలో రైతు సమస్యలపైన ఏ విధంగా స్పందించింది, ఓవరాల్ గా పరిపాలన ఏ విధంగా ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పంతొమ్మిది నెలలు అవుతుంది సార్. మరి ఇది రెండవ సంక్రాంతి. మరి ఏపీలో అత్యంత ప్రతిష్టాత్మకంగా, అత్యంత ఘనంగా, అంగరంగ వైభవంగా చేసుకుంటారు సంక్రాంతి పండుగను. మరి సంక్రాంతి అనగానే మనకు గుర్తొచ్చేది రైతులు సార్. మరి వైసీపీ హయాంలో రైతు సమస్యల పైన అప్పటి ప్రభుత్వం ఏ విధంగా స్పందించింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం రైతు సమస్యల పైన ఏ విధంగా స్పందిస్తుంది? మరి మాటి మాటికి కూడా జగన్మోహన్ రెడ్డి చూసుకున్నట్లయితే రైతు సమస్యల పైన ఆయన బయటకు వస్తున్నారు. పొగాకు రైతుల పరామర్శ, మామిడి రైతుల పరామర్శ. మరి అప్పట్లో కూడా ఏం జరిగిందో మనం అంతా చూసాం. మిర్చి రైతులను పరామర్శించినప్పుడు మిర్చి పోయిందని చెప్పి, మామిడికాయలు అయితే ట్రాక్టర్ తో తొక్కించారని చెప్పి, మొత్తానికి ఎవరి హయాంలో రైతులు ఆనందంగా ఉన్నారు, ఎవరి హయాంలో రైతులు ఆ కష్టాలు తీరినట్లు అనిపించింది? మీ అభిప్రాయం ఏంటి సార్?
రైతే రాజు, రైతు సంక్షేమమే రాష్ట్ర సంక్షేమం, దేశ సౌభాగ్యం. ఎందుకంటే మనది వ్యవసాయ ఆధారిత దేశం, వ్యవసాయ ఆధారిత రాష్ట్రం. రైతులు వాళ్ళ కష్టాలు మనకు తెలిసిందే. ఏంటి అంటూ ఒకవైపు ఏమో ప్రకృతి విపత్తులు, మరోవైపు ఏమో ఈ మద్దతు ధర. ఇప్పుడు వీటన్నిటిని తట్టుకుని అతను నిలబడాలి. ఇది పది మందికి అన్నం పెట్టే రైతన్న యొక్క బాగు కోరడమే పాలకుల యొక్క లక్ష్యం కావాలి. ఎంత చేసినా తక్కువే అమ్మా ఏది రైతుకి. కాబట్టి కాకపోతే ఒకటి, సమస్యల్లో ఉన్న రైతుల్ని ప్రభుత్వం ఎలా ఆదుకుంది, విపత్తుల్లో ఎలా ఆదుకుంది, లేదు మద్దతు ధర ఈ కొనుగోళ్లు, ధాన్యం కొనుగోళ్లలో ఎలా స్పందించింది? మీరే చెప్పారు, జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు రైతుని నిర్లక్ష్యం చేసి అతను రైతులను మోసం చేశాడన్న చెడ్డ పేరు తెచ్చుకున్నాడు. ఏది ఆ రైతు భరోసా అని చెప్పి ఏదో స్కీమ్ ఒకటి పెట్టి, ఆ స్కీము కేంద్రం ఇచ్చేదానికన్నా కూడా నేను మరి ఎక్కువ ఇస్తానన్నాడు, ఒక ఆరు వేల రూపాయలు. కానీ కేంద్రం ఇచ్చేది కలిపి ఇచ్చాడు, ఆరు వేలు ఎగ్గొట్టాడు. అంటే నీకు ఐదేళ్లలో చూసుకున్నట్లయితే నీకు ముప్పై వేలు ఒక్కొక్క రైతుకి జగన్ మోసం కనపడతాను. అదే ముప్పై వేల కోట్లు ఏది జగన్ చేసిన నష్టం. సరే, అసలు విపత్తులు, అరే కృష్ణా వరద ఉధృతి వస్తే అతను లండన్ వెళ్ళిపోయాడని, గోదావరి వరద బీభత్సంలో జెరూసలం వెళ్ళాడని, ఇట్లా అతనేంటి ఏ సందర్భంలోనూ రైతుకి అండగా ఉండకపోగా ఇక ఎలక్షన్కి ముందు ఏం చేశాడంటే ఏదో రైతుల దగ్గరికి వెళ్ళాడు. ఆ వెళ్ళేటప్పుడు కూడా ఏదో రెడ్ కార్పెట్ వేసుకుని వెళ్ళడం, అసలు ఆ రైతులను కూడా మంచి అప్పుడు టినోపాల్ ఏజెంట్లాగా వైట్ అండ్ వైట్ దగ్గరకు పిలిపించుకుని వాళ్ళని మాట్లాడటం, ఇతను వెళ్ళకపోవటం. ఇప్పుడు ప్రతిపక్షంలో ఇప్పుడు వెళ్తున్నాడు. ఏది ఇప్పుడు రైతుల విలువ తెలిసిందో ఏదో మొత్తానికి పొలంలోకి వెళ్తున్నట్టున్నాడు. మీరే చెప్పారు కదా మామిడి రైతుల పరామర్శ, ఆ మామిడి టెంకాయలన్నీ ఆ మామిడికాయలన్నీ తొక్కిచ్చాడా? ఒక ఐదు ట్రాక్టర్లు ఇతను వెళ్తుంటే ఆ రోడ్డు మీద పోయటం, ఇతనేమో అవి తొక్కుకుంటే వెళ్ళటం. ఇప్పుడు అతను ఆందోళనకు పిలిపిస్తే రైతుల్లో స్పందన ఎలా ఉంది? ఎవరన్నా వచ్చారా? రైతు దీక్ష అన్నాడు. ఎవరు రైతులు రాకపోతే చివరికి ambati rambabu, లక్ష్మీపార్వతి వాళ్లే రైతులు అన్నట్టుగా. ఇప్పుడు సమస్యలు లేవని మనం చెప్పట్లేదు ఈ పద్దెనిమిది నెలల్లో. కానీ ఇప్పుడు వీళ్ళు ఎలా పనిచేశారు, ఎలా అడ్రస్ చేశారు? మామిడి రైతులు వాళ్ళకి దగ్గర దగ్గర మూడు వందల యాభై కోట్లు మరి ఆదుకున్నది ఇచ్చి. నెక్స్ట్ ఇప్పుడు మిర్చి రైతులు క్వింటా పన్నెండు వేలకి కొనమని మరి జీవోనే ఇచ్చింది, కేంద్రం ద్వారా ఒప్పించింది. మొదటిసారి మిర్చి కొన్నారమ్మా. అసలు ఇంతవరకు పొగాకు అనేది కొనలా. ఇది దేశ చరిత్రలో పొగాకు రాష్ట్ర ప్రభుత్వం కొనడం ఫస్ట్ టైం అన్నమాట. రెండు వందల యాభై కోట్లు పెట్టి మరి పొగాకు కొన్నారు. ఇప్పుడు మనం చెప్పుకున్న మామిడి, ఈ పొగాకు, మిర్చి, ఉల్లి, కోకో వీటికే రాష్ట్ర ప్రభుత్వం పదకొండు వందల కోట్లు ఖర్చు పెట్టి ఇరవై నాలుగు గంటల్లో నీకు ధాన్యం కొన్న బకాయిలు వేసేస్తున్నారు. రైతుల ఖాతాల్లో ముప్పై నాలుగు లక్షల టన్నుల ధాన్యం కొన్నారు. ఐదు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల మంది రైతుల దగ్గర నీకు ఇరవై నాలుగు గంటల్లో ఎనిమిది వేల రెండు వందల ఆరు కోట్లు జమ చేశారు. అంటే ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి పదహారు వందల ఎనభై ఏడు కోట్లు బకాయి పెట్టి వెళ్ళిపోయాడు. అంటే జగన్ కొన్న ధాన్యం డబ్బులు ఈ ప్రభుత్వం చెల్లించింది పదహారు వందల ఎనభై ఏడు కోట్లు. అప్పుడు మంత్రులకి ఇప్పుడు మంత్రులకి మీరు పోల్చుకోండి. అప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి వ్యవసాయ మంత్రిగా, లేకపోతే కురసాల కన్నబాబు. కాకాని గోవర్ధన్ రెడ్డి జైలుకి వెళ్ళాడు. జైల్లో నుంచి ఇప్పుడు బయటకు వచ్చినట్టున్నాడు. ఇప్పుడు ఏదో సోమశిల ఏదో రిజర్వాయర్ల చుట్టూ తిరుగుతున్నట్టున్నాడు. ఇప్పుడు గుర్తొచ్చాయి రిజర్వాయర్లు.
అవును.
ఇప్పుడు ఇవాళ అప్పుడు సివిల్ సప్లైస్ మినిస్టర్స్, పౌర సరఫరాల శాఖ మంత్రిగా జగన్మోహన్ రెడ్డికి ఎవరు పనిచేశారు? అతను ఎవరు? కొడాలి నాని. ఆ కొడాలి నాని ఉల్లిపాయలు మరి విపరీతంగా జనం గోల్ చేస్తే ఆ ఉల్లిపాయలు ఎందుకులే క్యాబేజీ వేసుకోండి అన్నాడు. నీకు గుర్తుందో లేదో, ఉల్లి రేట్లు పెరిగిపోయి జనం కొనలేకపోతుంటే రైతు బజార్ల ద్వారా అది అమ్మించే ప్రయత్నం చేయకుండా ఉల్లి బదులంట కూరలో నువ్వు ఎప్పుడన్నా క్యాబేజ్ వేసుకుంటావా, అది తక్కువ రేటుకు వస్తుంది, క్యాబేజీ తరిగేసుకోండి ఉల్లిపాయ బదులు రెండు ఒకటే అని చెప్పాడు.
అవును సార్. అవును.
లేకపోతే కారుమూరి నాగేశ్వరరావు. కారుమూరి నాగేశ్వరరావు అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? స్కామ్లే స్కామ్.
అవును.
టీడీఆర్ స్కామా? ఆ తణుకులో టీడీఆర్ స్కామ్ ఏమైంది? ఈ రోజు కూడా అతను మాట్లాడుతూ కారుమూరి నాగేశ్వరరావు ఏదో కబుర్లు చెప్తాడు. ఇప్పుడు మంత్రులకి వాళ్ళని కంపేర్ చేయండి. ఇప్పుడు అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ మంత్రిగా సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి మంత్రి, ఒక ఐదారు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు. లేదు ఈయన ఎవరు, నాదెండ్ల మనోహర్. జగన్మోహన్ రెడ్డి రైతు అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? పొలంలో సర్వే రాళ్ళు, సర్వే రాళ్ల పైన జగన్మోహన్ రెడ్డి ఫోటోలు.
అవును.
అరే ఎవరన్నా పొలంలో పాతే సర్వే రాళ్ల మీద తన ఫోటో వేసుకుంటారమ్మా?
లేదు.
ఇప్పుడు ఆ సర్వే రాళ్ళు అదే ఒక దగ్గర దగ్గర ఆరు వందల అరవై. ఎవరు తిన్నారు అది? ఆ ఆరు వందల అరవై కోట్లతో ఎన్ని పంటలు కొనొచ్చమ్మా? రైతుకి ఎంత మేలు చేయొచ్చు? అంటే ఆరు వందల తొంభై కోట్లు ఏడు వందల కోట్లు అక్కడే వృధా చేశాడు. అంటే నీ ప్రచార పిచ్చి. అదేమంటే నిన్న కూడా మాట్లాడుతూ ప్రెస్ మీట్ ఏమంటాడు, ఈ ప్రభుత్వానికంట పబ్లిసిటీ పీక్ అంట, పెర్ఫార్మెన్స్ వీక్ అంట. అంటే అది కూడా మనం రివర్స్లో అర్థం చేసుకోవాలా? అంటే జగన్కి publicity peak, Jagan performance weak అని అక్కడే అర్థమైపోవాలా. ఇది ఇప్పుడు నీ వీళ్ళేమన్నా సర్వే రాళ్ల మీద చంద్రబాబు ఫోటో ఎంచుకున్నాడా?
లేదు.
మొన్న పం పంపిణీ చేసిన పాస్ పుస్తకాల మీద చంద్రబాబు ఫోటో ఉందా? అదేమంటే పేర్ని నాని నిన్న ఒకటి పట్టుకొచ్చాడు, కుల ధృవీకరణ పత్రం మీద చంద్రబాబు ఫోటో ఉంది, నువ్వేమన్నా కుల పెద్దవా అంటాడు. ఆ ఫోటోలు అదంతా పెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి హయాం నుంచే కదా, ఇంకా అది మార్చినట్టు లేదు.
అవును.
ఇక్కడ ప్రజలు రైతులు కూడా ఇవాళ చర్చ ఏది ఒక పండగలాగా ఇప్పుడు పాలన సాగుతుంది. ఇప్పుడు మనం చూసాం గ్రామ గ్రామాలు ఇవాళ బ్రహ్మాండంగా పండగ చేసుకుంటున్నారు.
కానీ అసలు రైతు రైతు సమస్యల పైన కూటమి ప్రభుత్వం అసలు ఫోకస్ చేయట్లేదు. మా హయాంలో రైతు ఏ ఒక్క రైతు కూడా కన్నీరు కార్చుకోలేదు. కానీ ఇప్పుడు మొత్తం రైతుల పరిస్థితి ఆందోళనకరంగా ఉంది అని చెప్పి వైసీపీ కీలక నేతలు ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే అంటున్నారు కదా సార్. కనీసం మద్దతు ధర కూడా ఇవ్వట్లేదు ప్రభుత్వం.
ఇప్పుడు ఈ పద్దెనిమిది నెలల్లో ఏ భూమిలో అయినా మరి రైతులు లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు కిరసనాయిల డబ్బాలు పెట్టుకుని ఎండ్రిన్ డబ్బాలు పట్టుకుని నుంచున్నారా?
లేదు సార్.
మా భూమి జోలికి వస్తే పురుగు మందు దాగి చచ్చిపోతాం అని బెదిరిస్తూ నువ్వు ఎప్పుడన్నా వార్తలు విన్నావా?
లేదు సార్.
మరి అవన్నీ మనం అప్పుడు విన్నాం. S C, S T, B C, assigned land రైతులు వాళ్ళేంటి పురుగు మందుల డబ్బాలు పట్టుకుని మా భూమి జోలికి వస్తే తాగి చచ్చిపోతామని బెదిరించారు. ఎంతమంది రైతులు చనిపోయారమ్మా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో? ఎన్ని లక్షల ఎకరాల భూములు కబ్జా గురయ్యా?
ఈవెన్ ఇప్పటికీ రెవెన్యూ శాఖలో సీఎం చంద్రబాబు గారు ఆదేశిస్తున్నా కూడా అది కూడా ఎటు తేలనటువంటి పరిస్థితి.
ఎనిమిది లక్షల ఫిర్యాదులు వచ్చినాయండి మొత్తం రెవెన్యూ శాఖ మీదే. అంటే రెవెన్యూ శాఖను ఎంత అస్తవ్యస్తం చేశాడు, అదొక ఏంటి కబ్జా శాఖగా మార్చాడు. అరే ప్రధాన కార్యదర్శి మీదే ఆరోపణల.
జవహర్ రెడ్డి పైన ఆ భోగాపురం ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల భూములన్నీ ఆయన కబ్జాలు చేశారని. అటవీ భూములు కబ్జా ఎవరు? peddireddy ramachandra reddy మంగళంపేట అడవుల్లో మరి డెబ్బై రెండు ఎకరాలు అన్నారు.
రామచంద్రారెడ్డి.
అసలు మదనపల్లి ఫైల్సే తగలబెట్టారు కదా.
అవును.
అక్కడ నాలుగు నియోజకవర్గాలు, తంబళ్లపల్లి, పుంగనూరు, పీలేరు, మదనపల్లి, మొత్తం అసలు ఒక గ్రామమే అతను ఎత్తేశాడు. రాగాలపల్లి అనే ఒక గ్రామంలో తొమ్మిది వందల యాభై ఎకరాలు మొత్తం తన పేరు మీద, తన బంధువుల పేరు మీద, అనుచరుల పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఇద్దరు ఆర్డీఓలు సస్పెండ్ అయ్యారమ్మా. అతను ఎవరు? sajjala ramakrishna reddy. ఆయన కూడా ప్రెస్ మీట్ పెడతాడు, ఆయన అసలు అనర్గళంగా ఉపన్యసిస్తాడు. అతని మీదే ఆరోపణలు కదా.
అవును సార్.
పీకే దిన్నె మండలంలో సజ్జల ఎస్టేట, పీకే దిన్నె మండలం కడపలో సజ్జల బ్రదర్స్ నూట ఐదు ఎకరాల భూములు కబ్జా చేశారని కదా. అంటే అప్పుడు భూముల కబ్జా, ఇప్పుడు భూములకు భద్రత. ఇవాళ రైతుకు భద్రత ఈ ప్రభుత్వం కల్పించింది. ఇంకా నువ్వు రైతు సమస్యలు వాటిని ఎటు పరిష్కరించాలి. ఏది సమస్యలు వచ్చినప్పుడు స్పందన, రైతు కోరుకునేది కనీస స్పందన ఏంటి? నేనున్నాను అని ఒక భరోసా. విపత్తుల్లో ఆయన మునిగిపోయినప్పుడు ఆయన మరి తడిసిన ధాన్యం కొనడం, ఆ డబ్బులు వెంటనే వాళ్ళ ఖాతాల్లో పడేటట్టుగా చూడటం. ఇప్పుడు అన్నదాత సుఖీభవ అనే ఒక స్కీమ్ తెచ్చారు. బ్రహ్మాండంగా ఒక పదివేల కోట్లు ఏమో వేశారు. ఇవాళ రైతుకి ఇవాళ అన్నదాత సుఖీభవ స్కీము మరి జగన్ మోసం, ఆరు వేలు ఎగ్గొట్టాడు. వీళ్ళు ఆరు వేలు కాదు, వీళ్ళు ఏడు వేలు ఇస్తున్నారు ఎక్స్ట్రా, ఇరవై వేలు అనమాట. కేంద్రం ఇచ్చేది కాకుండా ఇంకొక ఏడు వేలు కలిపి ఇరవై వేలు వేస్తున్నారు రైతు ఖాతాల్లో. ఇంకా సుదీర్ఘ సమయం ఉంది, ఏది ఇంకా మూడున్నరేళ్ల టైం ఉంది వాళ్ళకి. ఈ మూడున్నరేళ్లలో కూడా ఇచ్చిన అన్ని హామీలు నెరవేర్చాలి. అమరావతి రైతుల్ని జగన్ ఎంత క్షోభ పెట్టాడమ్మా, వాళ్ళకి కౌలు ఇచ్చాడా కనీసం? వాళ్ళని అసలు ఏదన్నా నిరసన తెలియదని ఇచ్చాడా? వాళ్ళు రోడ్ల మీదకి వస్తే కేసులా? అమరావతి మహిళలు, రైతు మహిళలు అరెస్టులు చేస్తారా? పోలీస్ స్టేషన్లో పెడతారా? మీ కులం ఏంటని అడుగుతారా? చివరికి వాళ్ళు దేవుడికి మొరబెట్టుకోవటానికి వెళ్తే అరే పొత్తి కడుపులో బూటుకాలతో తొక్కారా? ఇవన్నీ మర్చిపోతారా? జగన్మోహన్ రెడ్డి ఆహా నేనే రైతు బాంధవుణ్ణి అంటే నమ్ముతారా? అంటే అతను చెప్తాడు ఏది, అతను వల విసరటానికి సిద్ధంగా ఉన్నాడు, వలలో పట్టడానికి మరి రైతులు సిద్ధంగా ఉన్నారా? అతను మొసలి కన్నీరు గార్చడానికి అసలు కన్నీరే కన్నీరు, మామూలుగా మొసళ్ళే సిగ్గుపడుతున్నాయి జగన్మోహన్ రెడ్డి పెడుతున్న కన్నీరు చూసి. మరి మళ్ళా ముసలి పాలన అవసరమా? వాళ్ళ రైతులే డిసైడ్ చేసుకోవాలి, కంపేర్ చేసుకోవాలి. ప్రజలు ఏ వర్గం వాళ్ళైనా సరే గతంలో ఎలా ఉంది పాలన, ఇప్పుడు ఎలా ఉంది, భవిష్యత్తులో ఎలా ఇంకా జరగాలి, ఇది కదా ఇవాళ దిశానిర్దేశం. అప్పుడు అధికారులు ఎలా పనిచేశారు, ఇప్పుడు అధికారులు ఎలా పనిచేస్తున్నారు. రౌతును బట్టే కదా గుర్రం.
జగన్మోహన్ రెడ్డి హయాంలో అధికారులే కబ్జాలు, అధికారులే మరి దోపిడీలు, హెరాస్మెంటు, కిడ్నాప్లు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఒక స్వేచ్ఛ, ఒక భరోసా, ఒక భద్రత. అదే అంటోంది, అది దండగ పాలన, ఇది పండగ పాలన. ఒక ఒక పండగలాగా పరిపాలన చేస్తున్నారు. మనం చూసాం కదా ఇప్పుడు గోదావరి జిల్లాల్లో అసలు అసలు ఎలా ఉంది అసలు. ఇప్పుడు ఎన్ని వాహనాలు ఇవాళ హైదరాబాద్ నుంచి వచ్చేసాయి మరి గ్రామాలకి. పల్లె పండగ జరుగుతోంది. ఇప్పుడు పల్లె పండగ వన్ పాయింట్ ఓ అన్నారు, ఇప్పుడు రేపొద్దున పల్లె పండగ టూ పాయింట్ ఓ అని కూడా తెస్తున్నారు. దగ్గర దగ్గర ఒక నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు ఏమో రోడ్లు వేసారంట. ఒక పదివేల కిలోమీటర్లు రోడ్లు వేయాలని వాళ్ళ పల్లెల్లో వీళ్ళు లక్ష్యంగా పెట్టుకున్నారు. అటు మినీ గోకులాలు బ్రహ్మాండంగా జరుగుతోంది ఇన్ఫ్రాస్ట్రక్చర్, అటు విలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది. ఇవాళ గ్రామ సీమలు ఇవాళ కళకళలాడుతున్నాయి. ఇది కదా పండగ. అబ్బే పండగ మాకొద్దు దండగే కావాలంటారా?
సార్ విశ్లేషణతోటి దండగ పాలన ఏ విధంగా ఉంది, పండగ పాలన ఏ విధంగా సాగుతుందో తెలుసుకుందాం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.